దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ మాటలు వినుచున్న మీ అందరికీ మన రక్షకుడు ప్రియ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైనటువంటి నామములో మీకు వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడునుగాక. మొన్నటి దినాన ఆత్మీయ కుటుంబం ఎలా ఉండాలో అనేటువంటి విషయాలను మనము రెండు భాగాలను చూస్తూ వచ్చాం. అయితే ఈరోజు మూడవ భాగంగా పిల్లలు ఎలా ఉండాలో దేవుని వాక్యము నుండి కొన్ని విషయాలను మీతో నేను పంచుకోవాలని ఆశిస్తూ ఉన్నాను. ఈ సమయంలో చిన్న ప్రార్థనతో ధ్యానాన్ని మనం ప్రారంభించుకుందాం. ప్రార్థన. ప్రేమ నమ్మకము గల మా ప్రియమైన తండ్రి, ఘనమైన దేవా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో మీ దాసునైనటువంటి నన్ను బలపరచండి. మీ నోటి మాటలు మీ దాసుని నోటికి అందించండి. ఎందరైతే ఈ మాటలు వింటూ ఉన్నారో వారందరి జీవితానికి ఆశీర్వాదము మేలులు దయచేయాలని యేసు నామములో అడుగుచూ ఉన్నాము తండ్రి, ఆమేన్. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఆత్మీయులైనటువంటి పిల్లలు ఎలా ఉండాలో అనేటువంటి విషయము చాలా వివరణాత్మకంగా తెలియచేస్తూ ఉంది. ఎల్కానా కుటుంబము నుండి చక్కటి యజమానుడు, ఆత్మీయ యజమానుడు ఎలా ఉంటాడో చూసాం. అదేవిధంగా ఆత్మీయురాలైన తల్లి, ఆత్మీయ యజమానురాలు ఎలా ఉంటుందో మనం చూసాం. ఈరోజు ఆత్మీయ పిల్లలు ఎలా ఉండాలో కూడా కొద్ది నిమిషాలు దేవుని వాక్యము నుండి మనము చూద్దాం. సమూయేలు మొదటి గ్రంథము మొదటి అధ్యాయము 28వ వచన భాగాన్ని నేను చదువుతూ ఉన్నాను. కాబట్టి నేను ఆ బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠించుచున్నాను, తాను బ్రతుకు దినములన్నిటిను వాడు యెహోవాకు ప్రతిష్ఠితుడని చెప్పెను. అప్పుడు వాడు యెహోవాకు అక్కడనే మ్రొక్కెను. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. హన్నా అనేటువంటి తల్లి తన కుమారుణ్ణి తీసుకొని వెళ్ళింది. ఇంకా చిన్నవాడై ఉండగా తనను తీసుకొని మందిరానికి వెళ్ళింది. మందిరానికి వెళ్ళి ఏలీతో మాట్లాడుతూ ఉంది, అయ్యా, దేవునికి నేను ప్రార్థన చేశాను. ఇదే మందిరములో ఒకప్పుడు బిడ్డలు లేక నేను ఎంతో రోధించాను. అయితే దేవుడు నా మొర విని చక్కటి బిడ్డను నాకు అనుగ్రహించాడు. ఇదిగో ఆ బిడ్డను దేవునికి సమర్పిస్తున్నాను అని అక్కడ దైవ సేవకుడైనటువంటి ఏలీతో మాట్లాడుతూ ఉంది ఆ తల్లి అయినటువంటి హన్నా. ఆ సమయంలో బాలుడైన సమూయేలు అక్కడనే మ్రొక్కినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఆత్మీయులైన పిల్లలు ఎలా ఉండాలి అనేటువంటి విషయము ఇక్కడ మనం నేర్చుకుంటూ ఉన్నాం. తన తల్లి ఇదిగో ఇలా ఉండాలి నాయన, మందిరంలో ఇలా ఉండాలి, ఇలా ప్రవర్తించాలి. నేను మందిరంలోనికి నిన్ను తీసుకుని వెళ్ళగానే నువ్వేం చేయాలంటే దైవ సేవకునితో మాట్లాడుతున్నటువంటి సందర్భంలో నీవు మోకరించాలి. ఈ రీతిగా దేవుని యందు భయము భక్తి కలిగి ఉండాలని ఎప్పుడైతే ఆ తల్లి చెప్పిందో, అక్కడ చెప్పినట్టుగా లేదు కానీ చెప్పి ఉంటుంది అని నా భావన. అక్కడ తల్లి నేర్పించినటువంటి ఆ భక్తి జీవితాన్ని అనుసరిస్తూ బాలుడైన సమూయేలు తన తల్లి మాటకు లోబడినట్టుగా మనం అక్కడ చూస్తాం. ఇదిగో ఇలా మోకరించాలయ్యా అని ఒకవేళ ఆ తల్లి చెప్పి ఉండవచ్చు. ఆ మాటకు తాను విలువిచ్చినట్టుగా, తన తల్లి మాటను ఆయన త్రోసివేయకుండా తన తల్లి మాటను విన్నట్టుగా, తన తల్లి మాటకు లోబడినట్టుగా మనము చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో తల్లిదండ్రులకు లోబడాలి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. నిర్గమకాండ గ్రంథం 20వ అధ్యాయం 12వ వచన భాగాన్ని మనం గమనించగలిగితే, నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడవగునట్లు నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము. నీవు దీర్ఘాయుష్మంతుడు అవ్వాలంటే నీ తల్లిని తండ్రిని సన్మానించాలి అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఇంకా ఆయా చోట్ల పరిశుద్ధ బైబిల్ గ్రంథములో పిల్లలను గూర్చి వ్రాయబడి ఉన్నది. ఎన్నో చక్కటి మాటలు, పిల్లలు ఎలా ఉండాలి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయము 1వ వచనములో, పిల్లలారా ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులయ్యుండుడి, ఇది ధర్మమే. 6వ అధ్యాయము 2, 3 వచనాలు, నీకు మేలు కలిగినట్లు నీ తల్లిని నీ తండ్రిని సన్మానింపుము, అప్పుడు భూమి మీద నీవు దీర్ఘాయుష్మంతుడు వగుదువు. ఇక్కడ తల్లిదండ్రుల మాటకు విధేయత చూపించాలని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. దేవుడు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు పిల్లలుగా ఉన్నటువంటి వారికి. ఏమంటున్నాడంటే, మీ తల్లిదండ్రులకు లోబడాలి, మీ తల్లిదండ్రులను గౌరవించాలి, మీ తల్లిదండ్రులను సన్మానించాలి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. తల్లిదండ్రులను సన్మానించటం అంటే శాలువ కాదు, దండలు కాదు, వారికి విధేయులవ్వడమే, వారిని ప్రేమించడమే. లోబడటం అంటే వారి మాట వినటమే. కాబట్టి నీ తల్లి ఆజ్ఞను నువ్వు త్రోసివేయొద్దని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. ఇంకా పరిశుద్ధ బైబిల్ గ్రంథములు మనం చూడగలిగితే కొలస్సీయులకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 20వ వాక్యములో, 20వ వచనములో అపోస్తులైన పౌలు ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. పిల్లలారా, అన్ని విషయములలో మీ తల్లిదండ్రుల మాట వినుడి, ఇది ప్రభువును బట్టి మెచ్చుకొనదగినది. యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ భూమి మీద ఆయన భౌతికంగా జీవిస్తున్నటువంటి దినాలలో ఆయన తన తల్లిదండ్రులకు లోబడినట్టుగా మనం చూస్తాం. యేసు ప్రభు వారికి 12 సంవత్సరాల వయసులో ఉన్నాడు ఆయన.
ఆయన్ను తీసుకొని తల్లిదండ్రులుగా ఉన్నటువంటి మరియా యోసేపులు యెరూషలేము దేవాలయానికి వెళ్ళారు. చాలా జనాభా ఉన్నారు. ఆ సమయంలో ఆ జనాభాలో యేసు ప్రభు తప్పిపోయినట్టుగా మనం చూస్తాం లూకా సువార్త 2వ అధ్యాయములో. లూకా సువార్త 2వ అధ్యాయము 51వ వచనం మనం చదవగలిగితే, ఆయన్ను ఎతుక్కుంటూ వెళ్ళారు తల్లిదండ్రులుగా ఉన్నటువంటి యోసేపు మరియలు. అయ్యా, ఇదిగో నీ తల్లిదండ్రులు వచ్చారు అని చెప్పి అక్కడ ఉన్నటువంటి పెద్దలు చెప్పినప్పుడు, అమ్మా, నేను నా తండ్రి పనుల మీద ఉండవలెనని మీరు ఎరుగరా అని ప్రభు మాట్లాడతాడు 50 వచనంలో. 51 వచనంలో, అంతటా ఆయన వారితో కూడా బయలుదేరి నజరేతునకు వచ్చి వారికి లోబడి ఉండెను, వారికి లోబడి ఉండెను. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనకు ఒక చక్కటి మాదిరి. కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు. అత్యున్నతమైనటువంటి దేవుడు ఈ భూమి మీదకు తనను తాను తగ్గించుకుని వచ్చి ఈ భూమి మీద తల్లిదండ్రులుగా ఉన్నటువంటి మరియా యోసేపులకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు లోబడినట్టుగా మనము చూస్తాం. నేను రాను అనలేదు. అయ్యా, నేను నీ తండ్రి, 3 దినాలుగా ఎతుకులాడుతూ ఉన్నాము నీ కొరకు అన్నప్పుడు, అమ్మా, నా తండ్రి పనుల మీద ఉండాలని మీకు తెలియదా అని అన్నటువంటి ప్రభువు వారితో కూడా వెళ్ళెను అని మనము చూస్తాం. అంటే వారి మాటకు విధేయుడయ్యాడు, వారి మాటను గౌరవించాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, సన్మానించటం అంటే దండలు కాదు, లేకపోతే శాలువాలు కాదు, తల్లిదండ్రుల మాటకు విధేయులవడమే అని దేవుని యొక్క దాసునిగా నేను మీకు తెలియచేస్తూ ఉన్నాను. తన తల్లి మాటను గౌరవించాడు సమూయేలు. తన తల్లి మాటను త్రోసివేయలేదు సమూయేలు. ఇదిగో నాయన, మందిరములోనికి వెళ్ళగానే నీవు దేవుని గౌరవించాలి అని తన తల్లి చెప్పి ఉండవచ్చు. ఆ కారణము చేత మందిరములో ఏలీతో తన తల్లి మాట్లాడుతూ ఉండగా అక్కడనే మ్రొక్కెను అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. రెండవ మాట మనము చూడగలిగితే, బాలుడైన సమూయేలు మందిరములో దేవుని పరిచర్య చేస్తూ ఉన్నాడంట. అదే 2వ అధ్యాయము 18వ వచనములో బాలుడైన సమూయేలు మందిరములో పరిచర్య చేస్తూ ఉన్నాడని వ్రాయబడి ఉన్నది. పరిచర్య అంటే దేవుని పని. బాలుడైన సమూయేలు దేవుని పనిలో ఉన్నాడు. తెస్సలోనిక సంఘానికి అపోస్తుడైన పౌలు గారు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయము 10వ వచనములో ఏ వ్యక్తి కూడా పని చేయకుండా భోజనము చేయకూడదు అని దేవుని వాక్యము ఆజ్ఞాపిస్తూ ఉంది. బాలుడైన సమూయేలు దేవుని సన్నిధిలో ఊర కూర్చోలేదు, దేవుని పనిలో ఉన్నాడు.
పిల్లలుగా ఉన్నటువంటి వారు తల్లిదండ్రులకు భారమైపోతూ ఉన్నారు. తల్లిదండ్రులు సంపాదిస్తూ ఉంటే పిల్లలు తింటూ ఈరోజు తల్లిదండ్రులపై ఆధారపడుతూ పని బాట లేకుండా పిల్లలు అక్కడ ఇక్కడ తిరుగుతూ విచ్చలవిడిగా జీవిస్తూ ఉన్నటువంటి పిల్లలు నేటి సమాజంలో మనం చూస్తూ ఉన్నాం. నా ప్రియ దేవుని బిడ్డలారా, పని చేయాలి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. ఏ పని? దేవుని పని. దేవుని పని మాత్రమే కాదు, ఈ భూమి మీద కష్టపడాలి, పని చేయాలి. పని చేయకుండా ఏ వ్యక్తి కూడా భోజనము చేయకూడదని దేవుని వాక్యము మనకు సెలవిస్తూ ఉంది. ఇక మూడవది, దేవుని సన్నిధిలో ఎదుగుతూ ఉన్నటువంటి సమూయేలు. దేవుని సన్నిధానములో ఎదుగుతూ ఉన్నటువంటి సమూయేలు. 2వ అధ్యాయము 21వ వచనములో బాలుడైన సమూయేలు ఏలీ ఎదుట పరిచర్య చేస్తూ ఎదుగుతూ ఉన్నాడంట. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు మనము నేర్చుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే స్పిరిచువల్ గ్రోత్, ఎదగాలి, దేవునిలో ఎదగాలి, క్రీస్తు యొక్క స్వరూప్యములోనికి మనము మార్చబడేంత వరకు ఎదగాలి. నేను ఎదిగిపోయాను, నాకు ఇక అవసరం లేదు, వాక్యం అవసరం లేదు, ప్రార్థన అవసరం లేదు అనుకుంటే పొరపాటు. దినదినం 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 ప్రభు యొక్క స్వారూప్యములోనికి మారే విధంగా మనము ఎదగాలి. దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 15వ వచనంలో, ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయములలో ఎదుగుదుము. క్రీస్తు స్వారూప్యములోనికి వచ్చేంత వరకు క్రీస్తు వలె సత్యము చెప్పుచు మనం అన్ని విషయాలలో ఎదగాలని దేవుని వాక్యము మనకు సెలవిస్తూ ఉంది. మూడు మాటలు నేను మీకు తెలియచేశాను. తన తల్లి మాటను గౌరవించి మందిరములో మోకరించినటువంటి సమూయేలు, అంటే తన తల్లి మాటకు విలువిచ్చాడు, దేవుని ఆజ్ఞకు లోబడ్డాడు. తల్లిదండ్రులను సన్మానించాలి. పిల్లలారా, మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి, వారికి లోబడుడి అని దేవుని వాక్యం సెలవిస్తోంది. అంటే దేవుని మాటకు విధేయుడైన సమూయేలు. రెండవది, దేవుని పనిలో ఉన్నటువంటి సమూయేలు. పని చేయకుండా భోజనము చేయకూడదు, పనిలో ఉన్న సమూయేలు. హల్లెలూయా. మూడవది, దేవుని సన్నిధానములో ఎదుగుతూ ఉన్నటువంటి సమూయేలు. నా ప్రియ దేవుని బిడ్డలారా, మనము కూడా ఆ రీతిగా ఎదగాలి, ఫలించాలి, దేవుని పని చేయాలి, తల్లిదండ్రులను గౌరవించాలి, వారికి లోబడాలి. అట్టి వారిని దేవుడు బహుగా దీవిస్తాడు. సమూయేలును దేవుడు ఉన్నతంగా దీవించాడు. మొదటి రాజు అయినటువంటి ఇశ్రాయేలుల సామ్రాజ్యాన్ని పరిపాలించినటువంటి మొదటి రాజు అయినటువంటి సౌలును అభిషేకించే ఘనత సమూయేలుకు దక్కింది. Praise the lord. అదేవిధంగా రెండవ రాజు అయినటువంటి దావీదును అభిషేకించేటువంటి ఘనత సమూయేలుకు దక్కింది. సమూయేలు జీవిత కాలములో ఇశ్రాయేలు దేశము ఉజ్జీవముతో రగిలిపోయింది. అంతగా సమూయేలును దేవుడు తన పనిలో, తన పరిచర్యలో వాడుకున్నాడు.
ఆత్మీయ పిల్లలారా, ప్రియ యవన సహోదరి సహోదరులారా, ఈరోజు మన జీవితాలు ఎలా ఉన్నాయి? మనము మన జీవితాలను పరిశీలించుకోవాలి. పనిలో ఉండాలి, తల్లిదండ్రులకు లోబడాలి, దేవుని పనిలో ఉండాలి. అంత మాత్రమే కాదు, ఎదగాలి, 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 ఫలించాలి. అలా ఎదగదాం, పని చేద్దాం, తల్లిదండ్రుల మాటను గౌరవిద్దాం, వారి మాటకు విధేయులు అవుదాం, లోబడదాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించి చెప్పబడిన ఈ అమూల్యమైన మాటలు మనందరి హృదయములో ఫలింపచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమ నమ్మకము గల మా తండ్రి, నాన్న మీకు వందనాలు చెల్లిస్తున్నా. చెప్పబడిన ప్రతి మాట మా అందరి హృదయంలో మీరు ఫలింప చేయమని యేసు నామములో వేడుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.